Audio Jungle. Audio Jungle.
రైతులకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. రైతులకి నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు, నాణ్యమైన పురుగు మందులు ఇచ్చి మంచి మంచి సబ్సిడీ మీద రైతులకి ఇప్పించి రైతుల్ని బాగా నాణ్యమైన పంట పండించే విధంగా ఆదుకోవాలని కోరుకుంటా ఉన్న ప్రభుత్వాన్ని. అట్లాగే మన కూలింగ్ అని చెప్పి, సెకండ్ కూలింగ్ అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఏదో మిషన్ తీసుకొచ్చి సాయిల్ టెస్టులు చేస్తున్నారు, పెట్రోల్ డీజిల్ అని ఏదో చెప్తా ఉన్నారు. ఇక్కడ లేదా ఎక్కడో ఐదారు మండలాలు చెప్తా ఉన్నారు. క్లారిటీ, స్పష్టమైన హామీ సీఎం గారి నోటితోటి ఆయన స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు తీసుకున్నదే ఎక్కువ చాలా భూములు ఎవరంతకు వాళ్ళు డెవలప్ చేసుకుంటే అయింది, కానీ ఒక్కళ్ళే డెవలప్ చేయాలంటే అవ్వదు. అందుకోసం ఏ విలేజెస్ తీసుకుంటారో అని స్పష్టమైన హామీ ఇచ్చి, గతంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజధాని వచ్చింది, మేమేదో లబ్ధి పొందుతామని ప్రజలు అనుకుంటే, రైతులు అనుకుంటే, ఈరోజు ఈయన పూలింగ్ అని చెప్పి ఐదు సంవత్సరాలు టైం వేస్ట్ అయింది. ఆయన వచ్చి మూడు రాజధాని ఒక ఐదు సంవత్సరాలు టైం వేస్ట్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ ముందు పూలింగ్ అని చెప్పాల, అంతవరకే ఏదో ఇన్నర్ రింగ్ రోడ్ తీసేసి కట్టేస్తాం అయిపోద్ది, దౌకదన ఒక వన్ ఇయర్ టూ ఇయర్లో అయిపోయి అని చెప్పి చెప్పారు. ఇప్పుడు చూస్తే గతంలో రెండు వేల పద్నాలుగులో రాజధాని రాగానే యూనివర్సిటీ గారు రాజధాని అన్నారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ అయిపోగానే ప్రమాణ స్వీకారం ఎక్కడ చేస్తే అక్కడే అన్నారు. తర్వాత తొలి అసెంబ్లీ సమావేశాల్లో కాదు కాదు ఎన్టీఆర్ అన్నగారు పుట్టిన జిల్లా విజయవాడ, కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అన్నారు. మళ్ళీ అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం కూడా చేశారు. అట్లా వదిలేసి తుళ్ళూరు రాజధాని అని చెప్పి ప్రకటించారు. మళ్ళా పోనీ అక్కడైనా ఆయన ఏదో ఒక ఏ ఎకరం రెండు ఎకరాలు తీసుకొని రెండు వేల ఎకరాలు కట్టేసుకుంటే అయిపోయింది. అట్ట కాకుండా ఏం చేశారు, మళ్ళీ కూలింగ్ అని ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకొని ఇరవై తొమ్మిది వేల మంది రైతుల దగ్గర నుంచి తీసుకొని టైం డిలే అయిపోతా వచ్చింది. సరే, ఏదో రాజధాని రైతులు టైం బాబు ఎంతో మళ్ళీ జగన్ రావడం జరిగింది. ఆయన వచ్చి తర్వాత పద్నాలుగు అట్ట అయిపోయిన తర్వాత పదిహేను ప్లాట్లు పడేసిన తర్వాత రెండు వేల పదహారులో నోటు రద్దు అయింది.
మళ్ళీ కొత్త రాజధాని కొత్త రియల్ ఎస్టేట్ ఆగింది. రెండు వేల పదిహేడులో మళ్ళీ జిఎస్టీ బిల్ అని పెట్టారు. ఈ రెండు లక్షల కంటే మార్చుకోవడానికి వీల్లేదని మళ్ళీ ఆగిపోయింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మన పవన్ అన్న గారు వచ్చి చిన్న బాబు పెద్ద బాబు సూట్ కేసులు బాబులు అని చెప్పి తిట్టారు. అంటే ఈయన మద్దతు తీయడం వల్ల ఇది ఓడిపోయింది, మళ్ళా గవర్నమెంట్ మారితే రేట్లు రావని మళ్ళీ పడిపోయింది ఇక్కడ డిమాండ్. మళ్ళీ అట్లా అయిపోయింది. పాసిపోయిన లడ్డు అని బీజేపీని కూడా తిట్టాడు. అది అది అంటే వాళ్ళ సొంత వ్యక్తిగత మనకు అయ్యే అవసరం లేదు. తర్వాత రాజధాని అని చెప్పి అన్నాక ఈయన వచ్చి మూడు రాజధాని రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అన్న. అట్లా అయిపోయినాక రెండు వేల ఇరవైలో ఫస్ట్ కరోనా వచ్చింది. ఇక్కడ ఏదో మేము లబ్ధి పొందామని చెప్పి రైతులు పొలాలు ఇచ్చి వన్ ఇయర్లో అయిపోయింది కదా అనుకుంటే అట్లా పదకొండు సంవత్సరాలు టైం, ఇరవై ఒకటో సెకండ్ కరోనా. ఈ విధంగా సరే అక్కడికి ప్రజలు పాపం రైతులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ఎదురు చూస్తున్నారు, ఏదో డెవలప్ అవుతుంది, అయ్యో మహాద్భుతాలు జరిగిపోతాయి, పేదోడు కూడా అందరూ కూడా. మళ్ళీ అయిపోయి అయిపోయి మొన్న ఎట్టనో అనుకోకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఏదో కారణంతో ప్రభుత్వం వచ్చింది. వచ్చిన కాడి నుంచి ఎన్నో రకాలు చెప్పారు మనకి. ఆ సూపర్ సిక్స్ పథకాలు అన్నారు, ఇంకా డబల్ డబల్ ఇస్తామన్నారు, ఇవన్నీ చెప్పి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీలు నెరవేర్చారు. మరి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు జగనన్న మూడు రాజధాని అంటారని చెప్పలేదు కదా, అధికారంలో వచ్చి మూడు. అట్లాగే మళ్ళీ వీళ్ళు కూడా మళ్ళీ సెకండ్ పూలింగ్ తీసుకుంటారు ముందు అని చెప్పారా? మళ్ళీ రాగానే సెకండ్ పూలింగ్ తీసుకుంటారు చెప్పాలా? ఇప్పుడు మళ్ళీ సెకండ్ పూలింగ్ అంటున్నాడు. పోనీ సెకండ్ పూలింగ్ అయినా ఒక ఊరు రెండు ఊళ్ళ ఒక్కసారి అమరావతి మండలం, కూరపాడు మండలం, తాడికొండ మండలం, మంగళగిరి మండలం, మళ్ళీ తుళ్ళూరు మండలం, ఇంకో కొన్ని గ్రామాలు. కనీసం మళ్ళీ ఒక లక్ష ఎకరాలు చెప్తున్నారు. స్పష్టమైన హామీ లేదు. ఎవరెవరో మంత్రులు అంటారు, ఎవరెవరో వస్తున్నారు నాయకులు చెప్తున్నారు. గతంలో ఏం జరిగిందంటే బాబు గారికి తెలియని విషయం సీఎం గారికి, కొంతమంది నాయకులు ఏదో డబ్బులు తీసుకొని కూలింగ్ తీసుకొని మీకు తప్పు పొలాలు ఇస్తా అని చెప్పి ఇట్లా వసూలు చేయడం జరుగుతూ ఉంది అన్నారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అది ఎవరందరూ కూడా ఇట్లా చేసుకుంటూ పోతే ఈ ప్రజలు ఏమైపోవాలి, రైతులు ఏమైపోవాలి? పదకొండు సంవత్సరాలు అవుతున్నా కానీ ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా డెవలప్మెంటే లేదు. ఆ కట్టిన నాలుగు బిల్డింగ్లు చూపిస్తారు అక్కడ. మంచి రేట్లు వచ్చింది గవర్నమెంట్ మారగానే ఇరవై నాలుగులో మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు అయితే బాగా డెవలప్ అయింది అని చెప్పి కొన్నారు. వెంటనే ప్లాట్లు పడేసి ఆపేసి inner ring road, outer ring road survey నెంబర్లు వదిలేరు. పోనీ భూసేకరణ చేసుకోండి, తీసేసుకోండి, ఈ రైతుల జోలి రైతులు పొలం జోలి ఇంకెందుకు అనవసరంగా, అట్లా కాదని మళ్ళీ పూలింగ్ అంటున్నారు. అదే ఇన్నర్ రింగ్ రోడ్డు పక్కన ఇన్నర్ రింగ్ రోడ్డు తీసినట్టయితే గజం రెండు లక్షల కాడికి ఎకరం వంద కోట్లు ఉంది. ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు ఏమంటే వంద కోట్లు అమ్ముకున్నాడు, ఇటు వచ్చి పది కోట్లు కొన్నారు. ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్ అయింది, ప్రజలు కూడా మంచి పనులు దొరికి ఉపాధి కలిగింది. అటు శ్రీకాకుళం చిత్తూరు దాకా ఎక్కడ కోటి రూపాయలు తక్కువ అమ్మదు మన ఆంధ్రప్రదేశ్లో కూడా. ఇవన్నీ వదిలేసి ఏం చేస్తారు, మళ్ళా పూలింగ్.
ఈ విధంగా మనం ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి, ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి? అనుకోకుండా మళ్ళీ ఏదైనా జమిలీ ఒక సంవత్సరం తర్వాత వచ్చిందానికి ఎలక్షన్, మన పరిస్థితులు ఏంది, మన రాజధాని ప్రాంత రైతుల పరిస్థితులు ఏంది? అందుకని నేను డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఎంతవరకు తీసుకోదలిచారు అంతవరకు స్పష్టమైన హామీ ఇచ్చి తీసుకోండి. ఎందుకంటే అభివృద్ధికి మేము అడ్డేం కాదు, డెవలప్మెంట్ చేయమనే చెప్తున్నాం మేము.